ॐ नमः शिवाय ॐ नमो नारायणाय ॐ स्वर्णाकर्षण कालभैरवय नमो नमः वां कालकालाय विद्महे कालातीताय धीमहि तन्नो श्रीस्वर्णाकर्षण కాళభైరవ ప్రచోదయాత్ అరీ ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరి మండలకు అందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ అందరిపైనను నరదృష్టి నివారణ అదృష్టాన్ని కలిగించేటువంటి కాళభైరస్వానికి అసలను కోరుకుందాం అలాగనే రెండు వేల ఇరవై ఐదు ఒకటి ఒకటి రెండు నాలుగు ఆరు అనేటువంటి పరిస్థితుల ప్రకారంగా పూర్తిగా కలిపినట్లయితే ఐదు నాలుగు తొమ్మిది అవ్వడం వలన విశేషమైన పూర్ణ సంఖ్య అంటారు రెండు వేల ఇరవై ఐదుని పూర్ణ సంఖ్య అంటారు తారీఖును నెలను కలిపినట్లయితే పదకొండు సంఖ్య మంచి లాభ సంఖ్య రాబోతుంది కనుక ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ప్రభుత్వ ఉద్యోగంలో ఉండబడినటువంటి వారందరికీ చాలా శుభ పరిణామము అని గమనించగలగాలి అలాగనే మనకు ఈ రెండు వేల ఇరవై సంవత్సరము బుధవారం రోజు ప్రారంభమవడం అవడం నక్షత్రం అవడం వలన విపరీతమైన రాజయోగం అందరికీ కలిసి వస్తుంది అని చెప్పగలగాలి అలాగా తొమ్మిది సంఖ్య పూర్ణ సంఖ్య అవడం వలన అనేక మందికి లక్కీ నెంబరు కూడా తొమ్మిది సంఖ్య కొన్ని కోట్ల మంది ఎదురు చూస్తున్న వారందరికీ అదృష్టవంతులు కాబోతున్నటువంటి సంవత్సరం అని చెప్పి కూడా మీరు గమనించాలి కనుక ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో కాలంలో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపచేద్దాం వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి మిథున రాశిలో విశేషమైనటువంటి మనకు కన్యరాశిలో కుజభగవానుడు స్థితి అలాగనే కన్యరాశిలో కేతు సంచార స్థితి ధనుసు రాశిలో బుధాదిత్య రాజయోగం రవి బుధ స్థితి ఉండడం అలాగనే కుంభరాశిలో శుక్రుడు మరియు శని సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభ కాలంలో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి అందరికీ ముంతస్తుగా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అలాగనే తెలుగు ఉగాది పండుగ దగ్గర నుంచి ఆదాయ వ్యయాలు ఎలా ఉండబోతున్నాయో విషయ పరిజ్ఞానం కోసం తెలుసుకుంటున్నామని చెప్పి కూడా గమనించాలి సింహరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయిగా నక్షత్రంలోని నాలుగు పాదాలు ముబ్బా నక్షత్రంలోని నాలుగు పాదాలు ఉత్తరా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే సింహరాశి అలాగనే చాలామందికి డేట్ ఆఫ్ బర్త్ లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మా మీ మూ మే మో టూ టే టో అక్షరాల వారందరూ కూడా సింహరాశి జాతకులే శింహరాశి యొక్క అధిపతి రవి భగవానుడు ఈ ఉగాది పండగ దగ్గర నుంచి రాజు కూడా రవి భగవానుడు అవ్వడం వలన సింహరాశి వారికి ఎనలేనటువంటి కీర్తి ప్రతిష్టలు ప్రభుత్వ ఉద్యోగాలు రాజకీయాలు సేవారంగ కార్యక్రమాల్లో సింహరాశిని వారిని ఆపే శక్తి ఎవరికి లేదు అని చెప్పి గమనించాలి ఇంతింతై వటుడింతై అన్నట్టుగా చిన్న స్థాయి నుంచి దేశ స్థాయి వరకు ఎదగడానికి ఈ సంవత్సరం ఎంతో వీరికి అభివృద్ధి అవకాశాలున్నాయి ఆదాయ వ్యయాలు గమనించినట్లయితే ఆదాయం పదకొండు వ్యయం పదకొండు అంటే ఖర్చులు అవ్వడం వలన ఎంతైతే ఖర్చు ఉందో అంతే ఆదాయం వచ్చే అవకాశాలు చాలా అధికంగా ఉంటున్నాయి రాజపూజ్య మూడు అవమానం ఆరు మీరు ఎదుగుతూ ఉంటే మీ చుట్టుపక్కల వారే మిమ్మల్ని అసూయా ద్వేషంతో చూస్తూ నరదృశ్య శత్రు ప్రభావాలు అధికంగా ఉన్నాయి కనుక మౌనంగా ఏకాగ్రతగా ఉండే మానవ ప్రయత్నం చేయగలగాలి అలాగే మనం కందాయ ఫలితాన్ని గమనించినట్లయితే నక్షత్ర జాతకులకు ఆగస్టు నుండి డిసెంబర్ వరకు మధ్యస్థున్నా కారణం వలన మనోవేదన అని చెప్పి గమనించాలి అలాగనే వీరికి విశేషమంటే అశ్రమంలో రాహు గ్రహస్థితి అనుకూలంగా లేనప్పుడు స్వల్పమైనటువంటి ఆరోగ్య పరిస్థితి ఈ జనవరి నుండి మార్చి వరకు ఉండే అవకాశాలు ఆ మార్చి తర్వాత గ్రహ గమన యోగాల ద్వారా వీరికి విపరీతమైన రాజయోగము వీరి సొంతం కాబోతుంది పైన ఈ సంవత్సరం వీరికి రాజు మంత్రి అవ్వడం వలన ప్రభుత్వ ఉద్యోగంలో ఉండబడినవారు రాజకీయాల్లో ఉండబడిన వారు పదవి ఆకర్షణ కలగడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు అని చెప్పి గమనించాలి ఆర్ఘ్యాధిపతి మంచి వర్షాలు పడతాయి మేఘాధిపతి మంచి వాతావరణం అనుకూలంగా ఉంటుంది గ్రామ పాలకుడు అలాగే వీళ్ళకు అనేక చిన్న స్థాయి పై స్థాయి వరకు పరిచయాల వలన సత్ వలన మంచి సన్మానం విలుస్తుంది రాష్ట్రాధిపతి కనుక భౌగోళికమైనటువంటి పంచభూతాలపైన సమగ్రమైనటువంటి ప్రతి సమస్య పైన అనగ అనర్ఘంగా మాట్లాడి వీరికి రాజసన్మానం దొక్కే ఉన్నాయి అలాగనే విశేషంగా వీళ్ళకు పశువులు రత్నాలు అలాగనే ఏ కార్యక్రమాన్ని చేయాలనుకుంటున్నా వీరు మట్టి పట్టుకున్న రాజయోగం కలిగి అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసే వారందరూ కూడా కోట్లు సంపాదిస్తారు చాలా చెప్పిన రాయి పట్టుకున్న రత్నం అవుతుంది మట్టి పట్టుకున్న యోగం అవుతుంది అంటే పట్టుకుంటే అవ్వదు అలాంటి వ్యాపారాలలో ఏకాగ్రతగా ఎక్కడ అమ్మాలి ఎక్కడ అమ్మకూడదు అన్న విషయం తెలిస్తే ఈ యొక్క సింహరాశి వారికి అదృష్టం ఆనందం వారి సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి ఇంకాను ఈ సంవత్సరం వీరు విజయం సాధించగలగాలన్నట్లయితే వీరి యొక్క జన్మ నక్షత్రం రోజున అష్టమితిథి పూర్ణిమ బహుళాష్టమి అమావాస్య ఎందున అపహాస్యంగా ఉండకుండడం దూరావాయు జల ప్రయాణాలు వాయిదా వేసుకోవడం క్రయ విక్రయాలను ఆచితూచి నిర్ణయం తీసుకోవడం వలన వీరికి విపరీతమైన రాజయోగం సింహరాశి వారి సొంతమవుతుంది కనుక వీలైనంతవరకు ఆవులకు కాకులకు శృకపు మహారాజు గారికి ఆహారాన్ని ఏర్పాటు చేయడం కాళభైరవ స్వామి వారికి మంత్ర సాధన చేయడం పుష్కర స్నానం చేయడం ఆధ్యాత్మికమైన సూర్య నమస్కారాలు చేయడం సూర్య ఆసనాలు వేయడం వలన సింహరాశి వారికి వద్దన్న యోగం ఐశ్వర్యం వీరి యొక్క సొంతం అవుతుందని చెప్పి కూడా గమనించాలి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతనూ కూడా జనవరి నెల నుండి డిసెంబర్ వరకు అందరము అద్భుతమైన విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు ముప్పై ఒకటి ఒకటి అంటే పన్నెండవ పన్నెండవ నెల ముప్పై ఒకటవ తారీఖున రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం పూట సంవత్సరం ఈ రెండింగ్ రాబోతుంది కనుక వీలైనంత వరకు అమావాస్య పూ అమావాస్య పూట ఎలాంటి పరిస్థితులు ఉంటాయో ఈ ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రావడం వలన దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం విందులు వినోదాల్లో పాల్గొన్న సక్రమంగా ఇందు ఇంటికి చేరుకునే మానవ ప్రయత్నం చేయండి రెండు వేల ఇరవై ఐదానికి స్వాగతం పలుకుతూ మంచి జీవితాన్ని స్వాగతం పలకడానికి మంచి ఆధ్యాత్మికమైన కార్యక్రమంలో పాల్గొనడం వలన సంవత్సరం పడుకున్నంత కూడా విజయం మన సొంతమవుతుందని కూడా భావించగలగాలి ఇంకనో మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు ఇందులో పన్నెండు రాసులను వేయడం జరిగింది ఈ పాత్రను మనం ఇలా అరచేతులతో పట్టుకొని ఈ సాఫ్ట్గా ఉండబడిన కర్రను ఇలా పట్టుకొని ఇలా శబ్దం చేసినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఈ యొక్క ఓంకార శబ్దం ద్వారా ఇంట్లో పూజ చేసిన తదనంతరము ఇలా శబ్దాన్ని సృష్టించడం వలన ఇంట్లో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి ఈ శబ్దానికి బయటికి వెళ్ళిపోవడం గ్రామంలో వీధిలో దేశంలో సంచరిస్తున్న మహాలక్ష్మి వైకుంఠం నుంచి గళ్ళు గళ్ళు అంటూ మన ఇంటికి రావడం జరుగుతుంది కనుక ఈ యొక్క అక్షయపాత్ర కాలభైరస్ అక్క పిరమిడు డాలరు కంకణము మీకోసం ప్రత్యేకంగా కాళభైరవ హోమ పూజ కార్యక్రమాలు చేయించి వీడియో కాల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారంగా చూపించి ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి తీర్చడం జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక మనమందరము కూడా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతరము కూడా కాళాభైరవ స్వామి యొక్క అక్షయ పాత్రను ఇంట్లో ఉంచుకుందాం ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం పలుకుదాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం ఇంకటో మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే సైందవళ్ళ వన ఉప్పు దీపాన్ని ఇంట్లో పెట్టుకున్నట్లయితే మనకు నరదృష్టి శత్రు ప్రభావాలు తొలగిపోతాయి అని చెప్పి గమనించాలి అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ప్రారంభం ఎలా ఉంది మధ్యలో ఎలా ఉన్నాయి చివరిలో ఎలా ఉండబోతుందో మనం సంపూర్ణంగా కూడా తెలుసుకొని స మనం యొక్క గ్రహ గమనాలను అనుసరిస్తూ ఏ ఆహారం తినాలి ఏ ఆహారం తినకూడదు ఎలాంటి రంగు వస్త్రాలు వేసుకోవాలి ఎలాంటి విషయ సమీకరణ తెలుసుకోవాలో కూడా మనము వ్యక్తిగత జాతకం తెలుసుకొని గ్రహ గమనాలను పరిస్థితులను బట్టి తెలుసుకొని మనం ముందుకు తీసుకెళ్ళే ప్రయత్నం చేద్దాం విశేషంగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏప్రిల్ నెల మే నెలలో పెద్ద గ్రహాలు నాలుగు గ్రహాలు మారడం జరుగుతుంది రాహుకేతులు ఇద్దరూ కూడా అపసవ్య స్థితిలో మారడం మీనరాశిలో ఉండబడిన రాహు కుంభరాశిలోకి సంచారం చేయడం కన్యరాశిలో ఉండబడిన కేతు భగవానుడు సింహరాశిలోకి సంచారం చేయడం సరస్వతి నది పుష్కరాల సందర్భంగా దేవగురు బృహస్పతి రాశిలో నుండి మిథున రాశిలోకి సంచారం చేయడం రెండున్నర సంవత్సరం తర్వాత కుంభరాశిలో ఉండబడినటువంటి శని భగవానుడు మీనరాశిలోకి సంచారం చేయడం అనేది కొన్ని కోట్ల మందికి గ్రహ గమనాల మార్పు ద్వారా అవకాశాలు అదృష్టాలు విజయాలు మన సొంతం కాబోతున్నాయని చెప్పి కూడా మనం గమనించాలి అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ బర్త్లో లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదట అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని కాళభైరవ ఉపాసనం చేత తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వారందరూ కూడా మీ డేటా ఆఫ్ బర్త్ ఉన్న డేటా బర్త్ లేకపోయినా హస్త ద్వారా గవ్వల ద్వారా మీకు జ్యోతిష్యం చెప్పబడరు అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు తరచుగా మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ వివాహ ప్రయత్నం అవ్వడం లేదా ఎంత ప్రయత్నం చేసినా అవ అవ్వకపోవడం గల కారణాలేంటి జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకొని వివాహ ప్రయత్నం చేద్దాం ఆ గ్రహ మైత్రిని కూడా తెలుసుకుందాం వివాహ తదనంతరం వారి యొక్క సంతానము భూ భూయోగము వ్యాపార యోగము ధన గురించి కూడా తెలుసుకుందాం కనుక ఈ రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరం అంతనూ కూడా అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుందాం అలాగనే ఈ సంవత్సరం అంతా కూడా అందరికీ శుభం జరగాలి అనుకుంటున్నట్లయితే మీ యొక్క గోత్రనామాలను ఈ కింద వాట్సాప్ నెంబర్కు పంపించినట్లయితే నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభకాల సమయంలో మీ గోత్రనామంతో మన యొక్క కాలమైన ఆశ్రమంలో పూజా కార్యక్రమం చేయించి వీడియో కాల్ ద్వారా చూపించి మీకు భగవంతుడి యొక్క ఆశీస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి గమనించగలగాలి అలాగే నూతన ఆంగ్ల సంవత్సరం రోజున మీ పేరు పైన భగవంతుడికి అర్చన అభిషేకము కూష్పాండ దీపము అలాగనే కాలభైరవం ముడుపును కూడా కట్టి మీరు కోరికలో నెరవేరంత వరకు మా వైపు నుంచి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు కాలభైరవ హోమాలు ఉంటాయని చెప్పి గమనించాలి కనుక మనం అందరము కూడా భైరవ హోమ కార్యక్రమంలో పాల్గొందాం కష్టాలకి స్వస్తి పలుకుదాం ఐశ్వర్యానికి స్వాగతం పలుకుతాం ఈ ఆంగ్ల సంవత్సరం అందరము కూడా అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వదనం ం శతమానం భవతి పురుష సతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతితిస్తతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం సుఖినో దీర్ఘమాయినో సమస్త సుఖినోర్వ కాళభైరవదేవతర్పణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందుగా మీరు చూడాలి అనుకున్నట్టయితే ఆల్ అన్న బటన్ కూడా తెలియజేయండి మీరు ఎవరి అయితే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారందరికీ ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి కాళ్ళ భైరవ స్వామికి ఆశీస్సులు పొందగలరు